అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కృష్ణవేణి 6వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. ఆ రెండు ఉత్తరాలకి వెంటనే తిరుగు పోస్టులో జవాబులు వచ్చాయి. ముందు అరుణ ఉత్తరం తెరిచాను. మీ ఉత్తరం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. నన్ను మీ ఇంటికి రమ్మని పిలవటం ఏమిటో అర్థం కాలేదు. బహుశా మీరు పెళ్లికి ముందు అంగీకరించిన విషయం మర్చిపోయి ఉంటారు. నన్ను ఇంట్లోనే ఉంచుకోవాలనేది నా చిన్నతనం నుంచి మా నాన్నగారు అమ్మ అనుకున్న విషయమే. నాన్నగారు పోయేటప్పుడు కూడా అదే అన్నారట. అమ్మ క్షణం నన్ను చూడకపోతే ఉండలేదు. కాకపోయినా అందరిలా నాకు ఒక ఇంటికి వెళ్ళి ఉండాల్సిన అగత్యం లేదు. అన్నయ్యతో సమానంగా నాకు ఆస్తి ఇచ్చారు. ఈ విషయం మీకు పెళ్లికి ముందే తెలుసు. ఇప్పుడు నన్నెలా మీ ఇంటికి రమ్మని అడుగుతున్నారో అర్థం కావట్లేదు. అన్నయ్య ఒక్కడే బిజినెస్ అంతా చూసుకోలేకపోతున్నాడు కూడా. మీ రాక విషయమే తొందరగా రాయండి. నాకు ఆ ఉత్తరం ఏమీ అర్థం కాల. ఏమిటిది? పెళ్లికి ముందు ఈ విషయం ఎవరితో సంప్రదించారు? ఎవరు ఒప్పుకున్నారు? ఏమిటిదంతా? వెంటనే పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఉత్తరం అమ్మకు చూపించాను. చదివి వినిపించాను. సారాంశం విని అమ్మ కూడా తెల్లబోయింది. ఏమిటమ్మా ఇదంతా అన్నాను. కంగారు పడకు, మీ బావమరిదేమి రాశాడో చూసావా అంది శాంతంగా. ఆ ఉత్తరం మాటే మర్చిపోయాను. గబగబా జేబులు ఎదికి ఉత్తరం బయటికి తీశాను. మా అమ్మ కూడా వినేలాగా పైకి చదివాను. మధు, నీ ఉత్తరం అందింది. అరుణను పంపమని రాశావు. పెళ్లికి ముందు బాబాయ్తో మాట్లాడిన సంగతి అసలు నీకు తెలుసా అని ఇప్పుడు అనుమానంగా ఉంది. మొన్న నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఆఫీసులో ఆ సంగతి ఎత్తితే కూడా నాకీ లేనిపోని పెత్తనం దేనికి బాబు, నా బ్రతుకు తెరువు నాకుంది అన్నావు. అప్పుడే అనుకున్నాను అంతా నీతో తర్వాత మాట్లాడాలని. నేను ఇంటికి రాకుండానే నువ్వు వెళ్ళిపోయావు. అరుణను అత్తగారింటికి పంపకుండా ఇంట్లోనే ఉంచుకోవాలని అమ్మ పట్టు. అరుణకు కూడా అదే ఇష్టం. నేను వాళ్లతో వాదించదలుచుకోలేదు. అందుకే ఇష్టపడి వాణ్ణి చూస్తే సరిపోతుంది అనుకున్నాను. పెళ్లికి ముందు ఈ విషయం అంతా బాబాయికి అంటే మీ మామయ్యకి విపులంగా చెప్పాను. మీ అభ్యంతరం ఏమీ లేదని చెప్పాడు. అమ్మ అందుకే ఈ సంబంధానికి అంగీకరించింది. చూడు బావా, ఒకవేళ నీకు ఈ సంగతి పెళ్లికి ముందు తెలియకపోయినా ఇప్పుడు విచారించాల్సిన పని లేదు. నాకు మరొక తోడు పుట్టిన వాడుంటే భాగం పంచుకోకపోడు. అరుణకిచ్చింది ఏదో నీదే అవుతుంది. నీది నువ్వు చూసుకోవాలి కానీ ఎన్నాళ్ళు నేను చేస్తాను. ఇక్కడికి రావడం గురించి పెద్దగా ఏం ఆలోచించకు. నేనుండగా నీకు ఎటువంటి లోటు రాదు. మనం కలిసి ఉందాం. తొందరగా వచ్చేయి. సరే, ఉంటాను. జవాబు రాయి. కోపంతో ఉత్తరం పట్టుకున్న నా చేతులు వణికిపోయాయి. నన్ను ఇల్లరికం పంపాలనుకున్నాడా మామయ్య? ఇదంతా మామయ్య చేసిందన్నమాట అన్నాను ఆగ్రహంగా. అమ్మ ఏమీ మాట్లాడలేదు. పెళ్లికి ముందు నీకు కానీ చెప్పాడా అమ్మ?
అబ్బే నాకేం తెలుసు, ఇలా అని తెలిస్తే వాళ్ళు ఎంత ఉన్నాళ్ళైతే మాత్రం నేను ఒప్పుకుంటానా, నీకు చెప్పకుండా ఉంటానా అంటూ చాలా బాధపడుతూ మాట్లాడింది అమ్మ. నా కోపం కట్టలు తెంచుకుంది. దుర్మార్గుడు, ఎవరినడిగి ఈ షరతు అంగీకరించాడు, పెళ్లి చేసుకునేది ఎవరనుకున్నాడు అంటూ మామయ్యని తిడుతుంటే అమ్మ అడ్డొచ్చి, సరే ఇప్పుడు అరుచుకోవటం ఎందుకు, ఉత్తరం రాసి కనుక్కుందామాగు అంది. వెంటనే మామయ్యను వచ్చి వెళ్ళమని మాట్లాడాల్సిన అవసరం ఉందని మా అమ్మ పేరుతో టెలిగ్రామ్ ఇచ్చాను. మూడో నాడు ఆఫీస్ నుంచి వచ్చేసరికి మామయ్య అమ్మతో మాట్లాడుతున్నాడు. నా ఒళ్ళు ఉడికిపోయింది ఆయన చూస్తూనే. ఏరా అర్జెంటుగా రమ్మని తంతి రాశావు అన్నాడు ఏమీ తెలియనట్టుగా. నీ నాటకాలకేం కానీ ఎవరిని అడిగి వాళ్ళు అడిగిన దానికి ఒప్పుకున్నావు? నాకు తెలియనివ్వకుండా ఈ తంతు జరపడానికి నీకెన్ని గుండెలు? నేను ఎలా మాట్లాడుతున్నానో నాకే తెలియలేదు. ఎంత తొందరగా నా కోపాన్నంతా వెళ్ళగక్కుతానా అన్నదొక్కటే నా తాపత్రయం. నేను మాత్రం నీకేం చెరుపు చేశానురా, లక్షణంగా అంతులేనంత ఆస్తి వస్తుంటే అనుభవించలేవా అన్నాడు. నాకు మండిపోయింది. వెధవ ఆస్తి నువ్వును చేశావు పాడు పెళ్ళి. ఆ క్షణం నుంచి నేను ఏడవని గడియలేదు. ఏ లేనింటి పిల్లనో చేసుకుంటే శాంతంగా బ్రతికేవాణ్ణి. ఏం చూసుకుని వాళ్ళింటికి బొమ్మంటావు? కట్టుకున్న మనిషి అయినా నన్ను మగవాణ్ణి చూసినట్టు చూస్తుందా? ఆ కొంపలో కాపలా వాళ్ళలాగా పడుండమంటావా? కార్లు మేడలు లేకపోయినా నేనేమన్నా అడుక్కు తింటున్నానా? నేను ఇంజనీర్ని, నా ఉద్యోగంతో నేను బ్రతకలేనా? నాకు చెప్పకుండా నువ్వెందుకు ఇలా చేయాలి? ఇదంతా నాకు తెలియకుండా దాగిపోతుందనుకున్నావా? నా జీవితం మీద నువ్వు పెత్తనం చేస్తావా అంటూ చాలా చాలా అన్నాను. ఒరేయ్, నువ్వంత గొంతు చించుకోవాల్సిన కష్టాలేం వచ్చి పడలేదు. నీ మంచి కోసం హాయిగా అనుభవిస్తావని చేశాను కానీ నిన్ను పాడు చేయాలని కాదు. అక్కడికెళ్తే నీకేమి నామోషీరా, నాదేం తప్పుడు పనే అన్నాడు. ఎన్నిసార్లైనా అదే వరస. ఛీ, ఇంకా మాట్లాడతావు. నీలాంటి మానాభిమానాలు లేని వెధవలెవరో ఆస్తికి ఆశపడి అలా చేస్తారు అని అరిచాను. మధు, చిన్న పెద్ద లేకుండా మాట్లాడుతున్నావు అంటూ అమ్మ మందలించబోతే అమ్మ మీద మండిపడ్డాను. ఇందులో మాత్రం నువ్వు కలగజేసుకోమాకమ్మా, నా బాధ ఎవరికి అర్థమవుతుంది? వీడికి బడి బ్రతుకంతా నేనంతా ఉసూరుమని ఏడవాలో నీకేం తెలుసు? పేనుకు పెత్తనం ఇస్తేనట బుర్రంతా గొరిగి వదిలిందట. పెద్దవాడని నమ్మినందుకు ఇంత అన్యాయం చేస్తాడా? పైగా నా కోసం చేశాడా? ఆయనకి కోపమొచ్చింది. తారా జుబలా లేచాడు. ఒరేయ్, అసలు సంగతి తెలుసా నీకు? ఆ పిల్ల అసలు నిన్ను చేసుకోవటానికి మొదట ఇష్టపడలేదు. చిల్లి కానీ ఆస్తి లేని వాడిని అంత డబ్బున్న పిల్ల ఎందుకు చేసుకుంటుందిరా? ఇల్లరికం వస్తావని ఒప్పుకున్నాను కాబట్టి ఈ సంబంధం కుదిరింది అన్నాడు. నేను నిర్ఘాంతపై చూస్తున్నాను. తను చాలా నేర్పుగా చేసినట్టుగా, నీ సుఖం కోసం చేశానో కష్టం కోసమే చేశానో సరే, బుద్ధి తక్కువ పని చేశాను. నువ్వు నీ పెళ్ళాం ఒకటి కాకుండా పారు. నీకొచ్చే రూపాయలతో దాన ధర్మాలు చేసేయవు. ఎటొచ్చి నేనే చెరుపయ్యాను. మీకోసం చిన్నతనం నుంచి చేసిందంతా ఈనాటికి నీకు మరుపైపోయింది. ప్రయోజకుడు అయ్యావు. ఇక నేను తప్పుకొని ఉండడం మంచిదే. జన్మలో నీ గుమ్మం ఎక్కితే ఒట్టు అంటూ లేచాడు.
వెళ్ళు, తక్షణం వెళ్ళు. ఆ మాటే నేను అనాలనుకుంటున్నాను. మధు అంటూ అరిచింది అమ్మ. అన్నయ్య చిన్నవాడు, వాడి మాటలకేమిటి, నా మాట విను, భోంచేసి వెళ్ళు అంటూ అన్నగారికి ప్రాధేయపడింది. చాలమ్మా, నీ కొడుకు కబుర్లతోటే కడుపు నిండింది, వస్తాను అంటూ సంచి తీసుకుని గబగబా వెళ్ళిపోయాడు. అమ్మ కన్నీళ్లతో లోపలికెళ్ళింది. నేను అలాగే కూర్చుండిపోయాను. ఆ మనిషి తప్పు ఆ మనిషికి అర్థమే కాలేదు, నీ మేలు కోసమే చేశానంటాడు. నాకు తెలియకుండానే నన్ను ఇల్లరికం పంపుతాడా? నిన్ను అడక్కపోవడం తప్పే అనే మాటే రాదు. తన తప్పు గ్రహించి ఆ మనిషి నిజంగా బాధపడితే నేను కొంచెమైనా సహనంగా ఆలోచించేవాణ్ణేమో. నా చదువుకి నా ఉద్యోగానికి విలువివ్వని మనిషికి నాకు ఆస్తి లేదని నేను నచ్చని మనిషికి నన్ను బలిస్తాడా? మేనమామను కదా అని నా జీవితం మీద పెత్తనం చేసి మావాడు ఇల్లరికం వస్తాళ్లే అని నా ఉద్యోగం సంగతే పట్టించుకోకుండా నా జీవితం మీద తనే నిర్ణయాలు చేస్తాడా? కోపంతో ఎంత ఉడికిపోయానో, కానీ ఏం చేయాలి, అంతా అయిపోయింది. ఇప్పుడు ఎంత బాధపడితే ఏం లాభం? తర్వాత అరుణ వాళ్ళ అన్నయ్యకి ఖచ్చితంగా ఉత్తరం రాశాను. మీ ఉత్తరాల వల్ల ఇప్పటికీ అసలు సంగతి ఏమిటో పూర్తిగా తెలిసింది. ఇదంతా మాకెవరికీ తెలియనివ్వకుండా మా మామయ్య జరిపిన గూడు పుటాణి. నేను ఇల్లరికం వెళ్ళాలని షరతంటూ ఉన్నట్టు పెళ్లికి ముందు నాకెంత మాత్రం తెలియదు. మీ వంటి లక్షాధికారుల కృపా దృష్టి తిన్నగా నా మీదనే ఎలా వాలిందా అని అప్పుడు ఆశ్చర్యపడిన దానికి సరైన జవాబు ఈనాడు దొరికింది. మీకున్న సిరి సంపదలు లేకపోయినా మానాభిమానాలన్నీ చంపుకున్నవాణ్ణి కాను నేను. కట్టుకున్న పెళ్ళాన్ని బ్రతికించుకోలేనంత అధమ స్థితిలో లేను నేను. నా రెక్కలంటూ నాకున్న నాడు ఎవరి ఆస్తిపాస్తులకు ఆశించాల్సిన పని లేదు. నన్ను కనిపించిన నా తల్లిని నా తోబుట్టువుని దూరం చేసుకోలేను. నాకు తెలియకుండా జరిగిన విషయం గురించి నేనేం చెప్పలేను. ఆ బాధ్యత నాది కాదు. మీతో ఆ ఒప్పందం ఎవరు చేసుకున్నారో ఆ పెద్ద మనిషిని అడగండి. నేను మీ ఇంటికొచ్చి ఉండటం ఈ జన్మలో జరగని పని. అరుణకు నేను భర్తనే అని మీరు అనుకుంటే వెంటనే దాన్ని అత్తారింటికి పంపండి. ఆవిడకు నేను అక్కర్లేదంటే అక్కడే ఉంటుంది. నేను చెప్పింది ఇదే. రామం నుంచి వెంటనే జవాబు వచ్చింది. మధుబావ, నీ ఉత్తరం చూసి నిర్ఘాంతపోయాను. బాబాయ్ చేసిన పనికి నాకు చాలా కోపం వచ్చింది. నిన్ను అనాల్సిన పని లేదు. నేనే అప్పుడు నీతో ముఖాముఖిగా మాట్లాడకపోవటం చాలా గొడవ తెచ్చింది. అంతా అస్తవ్యస్తంగా జరిగింది. అసలు విషయం మీకు తెలియనే తెలియదు కాబట్టి నీ తప్పు లేదు. మీరు ఒప్పుకున్నారని మేమనుకున్నాం కాబట్టి మా తప్పు లేదు. ఇంత నాటకం ఆడిన పెద్ద మనిషిని ఇప్పుడు ఎంత అడిగితే మాత్రం ఏం లాభం? అరుణని కాపురానికి పంపడం పంపకపోవడం నా చేతిలో ఉంది కాదు మధు. అరుణ మొదట్లో సరిగా ఆలోచించక మీ సంబంధానికి ఒప్పుకోలేదు. మాధవరావు చాలా మంచివాడని నేను ఎంతో చెప్పాను. ఉద్యోగం వదిలి ఈ బిజినెస్ చూసుకోవాలంటే మంచివాడు కావాలని చెప్తే చివరికి ఒప్పుకుంది అరుణ.
అరుణ గురించి నువ్వేం అసంతృప్తి పెట్టుకోకు మధు. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మీ పట్టుదలలో మానుకునే వరకు కలిసి సుఖపడలేరని మాత్రం చెప్తున్నాను. అరుణకు కూడా చాలా చెప్పి చూశాను, అదెంత మాత్రం ఇష్టపడటం లేదు. అరుణను పంపటం అమ్మకు అసలు ఇష్టమే లేదు. బాబాయి ఇంత అక్రమంగా ప్రవర్తిస్తాడనుకోలేదు. లేకపోతే అందుకు సంతోషంగా ఇష్టపడేవాడినే ఎంచుకునేవాళ్ళం కదా. ఇంతకన్నా నేను చెప్పగలిగింది ఏమీ లేదు మధు. నువ్వు ఆలోచించు. నూరేళ్ల బ్రతుకు నాశనం చేసుకోకు. నా శాయశక్తుల అరుణకి ఇంకా చెప్పి చూస్తాను. రామం ఉత్తరం మా మేనమామ చెప్పిన సమాచారాన్ని మళ్ళీ ఇచ్చింది. మొదట్లో అరుణ నన్ను ఇష్టపడలేదట. కానీ ఇల్లరికం రావటానికి ఇంకెవడూ దొరకడు కాబట్టి నన్ను ఎంచుకున్నారట. నేను దొరికాను వీళ్ళకి. మొదటి రోజుల్లో అరుణ నాతో మాట్లాడటానికి కూడా ఎందుకు ఇష్టపడేది కాదో రామం ఉత్తరం తర్వాతే నాకు బాగా అర్థమైంది. ఎంత అన్యాయం చేశాడు నా మేనమామ నాకు. రామం మాత్రం ఏం చేయగలడు? చెల్లెలి మీద విసుగుతోనే అన్నీ చెప్పుకొచ్చాడు. అవును, ఈ విషయంలో అంతకుమించి రామం చేయగలిగింది కూడా ఏముండదు. నేనేదో జీవోత్సవంలా తిని తిరుగుతున్నాను. కడుపు నిండా తింటున్నది లేనిది, కంటి నిండా నిద్రపోతున్నది లేనిది నాకే తెలిసేది కాదు. ఇలాంటి సమస్యల్లో ఇరుక్కున్నామేమిటి అనుకునేవాడిని రాత్రింబవళ్ళు. రామం బావ చెప్పినట్టు దీర్ఘంగానే ఆలోచించాను. అంతకన్నా వేరే ధ్యాసే ఉంది. కానీ ఎంత చేసినా మనసుకు సరిపెట్టుకోలేకపోయాను. నన్ను నేను సంతృప్తిపరచుకోలేకపోయాను. ఇల్లరికం వెళ్ళటం తప్పో ఒప్పో నాకు అక్కర్లేదు. నా పరిస్థితులకు ఆ మార్గం అనుసరించదగ్గది కూడా కాదు. నేను అక్కడికి పోయి మేడలో కూర్చుంటే అమ్మ చెల్లి ఏమవుతారు? లక్ష్మికి పెళ్ళంటూ అయితే వెళ్ళిపోతుంది. మరి అమ్మ మాట ఆఖరి రోజుల్లో ఆవిడేమవుతుంది? నా కోసం, నా చదువు కోసం ఎన్ని గొడవలు గొడవలు పడింది, ఎంత యాతన అనుభవించింది. తనకున్న నగ నట్ర నా చదువుకే దారపోసింది. ఆనాడు అమ్మాయి అలా చేయకపోతే ఏ కలిగిన వారి ఇంటి చెంతనో చాకరీ చేసుకోవాల్సి వచ్చేది కాదా? తనేమీ పరాయి వాళ్లకు దారపోయలేదు. తన కొడుక్కు తను చేసింది నిజమే. కన్నతల్లి బాధ్యత తను నెరవేర్చింది. మరి ఈనాడు ఆ కన్న కొడుకే పెరిగి పెద్దవాడయ్యాడు. తల్లి పట్ల తన కర్తవ్యం లేదా? తల్లి పోషణలో పెరిగి రెక్కలు తెచ్చుకుని తల్లిని విడిచి తన దారిన తాను ఎగిరిపోవటమేనా కొడుకు ధర్మం? అమ్మ ఏనాడు సుఖం అనేది ఎరగదు. కట్టుకున్న ఆడదాని నిర్లక్ష్యానికి నేను ఎలా ఏడుస్తున్నానో కట్టుకున్న భర్తగారి ప్రయోజకత్వానికి అమ్మ కూడా అలాగే ఏడ్చింది. కన్నబిడ్డల మీదే ఆశలు పెట్టుకుంది. ఒక్కగానొక్క చెల్లి. ప్రతి ఆడపిల్లకి పుట్టింటి ఆశ ఉంటుంది. తన ఇంట్లో భోగభాగ్యాలతో తొలతూగుతున్నా పట్టుమని 10 రోజులైనా పుట్టింటికొచ్చి పోవాలనుకుంటారు. చెల్లెలకి పుట్టిల్లే లేకుండా చేసి నేను అక్కడికి పోవాలా? అమ్మని ఎక్కడో ఒంటరిగా ఉంచాలా? వాళ్ళకి నేనుండి లేనివాడిని అయిపోయానా? ఎందుకోసం? ఆ ఆస్తి కోసమా? నాకెందుకు ఆ ఆస్తి? నా ఉద్యోగం నాకు చాలదు.
ఏం చూసి ఏం ధైర్యంతో ఆ మేడలో అడుగుపెట్టను? అక్కడ నాకెవరున్నారని? ఉన్నా లేదనుకోవాల్సిన భార్య ఉంది. భర్త అంటే కించిత్తైనా అభిమానం లేని భార్య. తెలిసి తెలియని ఆ మనిషి కోసం పరిగెత్తనా? ఆ ఇంట్లో నాకు కాపలా కాచే కుక్కకున్న విలువైనా ఉంటుందా? ఆ గడియ ఎన్నడూ రాదు, రానివ్వను. నన్ను నేను అవమానాల పాలు చేసుకోను అనుకున్నాను దృఢంగా. ఆవేశంతో కానీ భర్తననే అహంకారంతో కానీ చేసుకున్న నిర్ణయం కాదు నాది. రోజులు గడుస్తున్నాయి. మా మేనమావ తప్పు వల్ల ఇల్లరికం సమస్య వచ్చి పడింది. కానీ ఆ విషయంలో వాళ్ళ తప్పు లేదు, నా తప్పు లేదు. మా ఇంటికి రానక్కర్లేదనే అభిప్రాయంతో అరుణ ఉందంటే ఆ విషయంలో ఆమె తప్పుండదు. కానీ నాతో ఆమె ప్రవర్తన అంతా అడ్డగోలుగానే ఉంటుంది. మంచి చెడ్డలు ఆలోచించే మనిషిలాగా కనపడదు. నాతో సామరస్యంగా ఉండాలనుకోదు. అసలు ఇలాంటి వినయ విధేయతల పద్ధతిలో ఆమె పెరగలేదు. ఆమె ధోరణి పెళ్లికి ముందు తెలియదు. అదంతా అర్థమైంది నాకు. అయినా అరుణని ఏమైనా మార్చగలనా అనే ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. మారితే బావుండని ఆశపడేవాణ్ణి. అరుణ నాతో ఇష్టంగా ఆప్యాయంగా ప్రవర్తిస్తే అక్కడికి వెళ్ళటానికి జంకేవాణ్ణి కాదేమో. మా వాళ్ళను కూడా నా దగ్గరే ఉంచుకునే ఏర్పాటు మీద అక్కడికి వెళ్ళి ఆలోచన చేసేవాణ్ణేమో. మన సంబంధం తెగిపోవాల్సిందేనా అరుణ అని అరుణకు అప్పుడప్పుడు ఉత్తరాలు రాసేవాణ్ణి. ఫ్రెండ్స్ను వేసుకుని షికార్లు తిరగటం, రోజూ సినిమాలు చూడటం జీవితం అంటే అదే అనుకుంటున్నావా? నువ్వు మోజుపడే విలాస జీవితంలో నీకు మాత్రం కలకాలం సంతోషం ఉంటుందా? అప్పుడు విచారిస్తే ఏం లాభం? నువ్వు చదువుకున్నావు, నీకెవరు బోధించాలి? ఏ పుస్తకం తెరిచినా ఏ సినిమా చూసినా గృహాన్ని స్వర్గసీమ చేసుకోమన్న సూక్తే కనిపిస్తోంది. మన బ్రతుకులు మన చేజేతులా ధ్వంసం చేసుకోవద్దు అరుణ. మన సమస్యకు పరిష్కారం నా చేతిలో లేదు, నీ చేతిలోనే ఉంది. నువ్వు పసిపాపవు కాదు. ప్రతి ఆడమనిషి ఏ తీరులో నడుస్తుందో గుర్తు చేసుకో. నువ్వు ఉండాల్సిన చోటేదో నీకే తెలిసొస్తుంది. నీకు తెలివితేటలున్నాయి, కానీ సద్వినియోగం చేసుకోలేకపోతున్నావు. అసలు మనసు అనే దాన్నే నువ్వు ఉపయోగించుకోవటం లేదు. చెట్టుకు కాయ బరువు కానట్టే ఏ తల్లిదండ్రులకు బిడ్డలు బరువు కారు. నువ్వెంత నీ తల్లికి గారమైనా ఆవిడ ప్రేమ చూపించాల్సిన పద్ధతి అయితే ఇది కాదు. నన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించారునా? నాకు 10 మందిలో ప్రయోజకుల్లా బతకాలనుంది. నా కాళ్ల మీద నేను నిలబడుతున్నాను అనే సంతృప్తి నాకు కావాలి. మనం కలిసిమెలిసి సంతోషంగా ఉన్ననాడు నీ ఆస్తి నాకు పరాయిది కాదు. నీ సరదాలకు నీ సుఖాలకు లోటు రానివ్వను. నీకు సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడికి తెచ్చుకోవచ్చు. నేను అక్కడికి వచ్చి ఉండటంలో లేని గౌరవం నువ్వు ఇక్కడికి రావటంలో ఇద్దరికీ ఉంటుందని ఆలోచించి చూడు. ఇదే విధంగా ఎన్నోసార్లు ఉత్తరాలు రాశాను. కానీ ఆవిడ రాసిన జవాబుల సారాంశం పాతదే. మీ ఉత్తరాలు చదువుతున్నాను. అంత ఆలోచించాల్సిన అగత్యం ఏమీ నాకు కనిపించటం లేదు. సంసారం సుఖమయం చేసుకోవాలని మీరు మనస్ఫూర్తిగా కోరినాడు మీరే మీ పట్టుదల విడిచిపెట్టచ్చు. ఇక్కడేదో అవమానాల పాలైపోతానని మీరు అనుకోవటం ఉత్త అనుమానం తప్ప మరేమీ కాదు. చెట్టుకి కాయ భారం కాదని అనుకోవటమే కానీ ఫలభారంతో వంగి ఒరిగిపోయిన చెట్టు కూడా ఉంటాయి. నా తల్లిదండ్రుల ప్రేమను అందరితో పోల్చి చూడకండి. ఆ అదృష్టంలో మాత్రం నాకు నేనే సాటి. నన్ను చూడకపోతే అమ్మ క్షణం కూడా ఉండలేదు. నాకు ఇంతకన్నా ఏం చెప్పాలో తెలియటం లేదు. సరే, తల పంకించి ఊరుకున్నాను. భర్తని వదులుకోగలిగిన ఆడది తల్లిని క్షణం చూడకపోతే ఉండలేదు. తర్వాత పూర్తిగా ఆ ప్రసక్తి విరమించుకున్నాను. ఆ విషయమే మర్చిపోవడానికి ప్రయత్నించాను. మళ్ళీ వేసంగి పెళ్ళిళ్ళ రోజులు వచ్చాయి. నేను పెద్దగా ప్రయత్నాలు చేయకపోయినా అనుకోకుండా లక్ష్మికి సంబంధం వచ్చింది. స్వయంగా వెళ్ళి అతన్ని చూసి కట్న కానుకలు మాట్లాడొచ్చాను. పెళ్లి చూపుల తర్వాత లక్ష్మి అంగీకారంతో పెద్దల ఇష్ట ప్రకారం ముహూర్తం పెట్టించాను. అమ్మకి భర్తతోటి, నాకు నా భార్యతోటి సంతోషాలు లేవు. లక్ష్మికి మాత్రం ఆ లోటు రాకూడదని 1000 దేవుళ్లకు మొక్కుకున్నాను. స్వగ్రామంలో ఉన్న పొలం అమ్మాల్సి వచ్చింది. లక్ష్మి ఓ ఇంటిదైతే చాలని, నా బ్రతుకు తెరువు నాకుందని మా తాహతకు తగ్గట్టుగా లక్ష్మికి పెళ్లి చేశాం. అందరితో పాటే మా అత్తగారింటికి శుభలేఖ పంపుతూ రామం బావకి ఉత్తరం రాశాను, తప్పకుండా రమ్మని. చుట్టాలంతా వచ్చాక పెళ్లి రోజునే కారులో వచ్చింది అరుణ. రామం బావ రాలేకపోయినందుకు క్షమించమని ఉత్తరం రాస్తూ లక్ష్మికి చక్కని చీర పంపించాడు. అరుణ వచ్చిందని అనుకోవటం తప్ప ఆవిడ్ని నేను చూడను లేదు, మాట్లాడను లేదు. పెళ్లి జరిగిపోయిన ఉదయం అరుణే నా కోసం కబురు పెట్టింది. సరే అని వెళ్ళాను. పిలిపించింది కానీ తీరా వెళ్తే మౌనంగా నిల్చుంది. అక్కడెవరూ లేరు. ఖరీదైన చీర, నగలు చాలా ముస్తాబుతో ఉంది. ఎందుకు పిలిచావట అన్నాను పొడిగా. ఏం లేదు, మీతో ఒక విషయం మాట్లాడాలని అని నసిగింది. మాట్లాడండి. ఈసారి కళ్ళెత్తి నా మొహంలోకి చూసింది. లక్ష్మికి పెళ్ళైపోయిందిగా అంది. ఆ అయింది. అయితే? అరుణ మౌనం. ఏమిటి అరుణ నువ్వనేది? అక్కడికి రావటానికి ఇంకా మీ అభ్యంతరం ఏమిటి? వెంటనే అర్థం కాలేదు. అర్థమై ఆశ్చర్యపోయాను. లక్ష్మి గొడవ వదిలిపోయింది కాబట్టి ఇక నన్ను వచ్చేయమని. గొప్ప ఆలోచనే అనుకున్నాను. నాలో కోపం రాజుకుంటోంది. మరి మా అమ్మ మాట అన్నాను, ఏమంటుందో చూద్దామని. క్షణమాగి అంది, మీకు స్వగ్రామంలో ఇల్లుందట కదా. అంతే. అరుణ చెంప చెళ్ళు మంది. ఒళ్ళు తెలిసి మాట్లాడు. నీ తల్లి నీకెక్కువ అనుకున్నావా? వెనక్కి తిరిగి చూడకుండా విసురుగా యువతలకు వచ్చి పడ్డాను. వెంటనే వడ్డన హడావిడిలో కలిసిపోవాల్సి వచ్చింది. అయినా క్షణం క్రిందట జరిగిందంతా తలలో గిరగిరా తిరిగిపోతోంది. మీ అమ్మగారు కూడా మనతోనే ఉంటారు అంటుందేమో అనుకున్నాను మొదట. ఆవిడ్ని స్వగ్రామానికి పంపించేయాలట. ఎంత చక్కటి ఆలోచన. ఆ మనిషితో కలిసి నేను జీవించాలా? నా కోసం ఎందుకో అమ్మ కబురు పెట్టింది. పులుసు గిన్నె పక్కవాడికి అందించి తొందరగా వెళ్ళాను. అరుణ వెళ్ళిపోవటానికి తయారైంది. ఎంత చెప్పినా వింటం లేదు. చుట్టాలంతా ఉండగా ఇంటి కోడలు వెళ్ళిపోతే ఎంత అప్రతిష్ట. ఈ 3 రోజులు అయ్యాక లక్ష్మిని అత్తారింటికి పంపేటప్పుడు దానితో అరుణను తోడుగా పంపుదామనుకున్నాను. ఈ మాట చెప్పాను కూడా, వినట్లేదు. ఇప్పటికిప్పుడే వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, ఆ అమ్మాయితో చెప్పు అంది.
ఎందుకు బాగుండదు? బాగానే ఉంటుంది. దానికి నేను చెప్పనే చెప్పను. చెప్పినా అది వినదు. ఎందుకా నువ్వు పిలిపించింది? అవతల పందిట్లో నాకు పనుంది అంటూ వెళ్ళిపోతుంటే అయ్యో ఇదేం కర్మ అని అమ్మ అనుకోవటం వినిపించింది. అరుణ వెళ్ళిపోయిందని ఎవరో చెప్పారు. అమ్మ లెక్కల గుసగుసలు ఆడుకోవడం నేను చూడకపోలేదు. 3 రోజుల తర్వాత లక్ష్మి అత్తారింటికి వెళ్ళింది. మళ్ళీ నాలుగో నాటి సాయంత్రానికి భర్తతో సహా కలిసి వచ్చింది. లక్ష్మి భర్త ఇక్కడ వారం రోజులు ఉన్నాడు. ఆ వారం రోజులు ఇంట్లో ఎన్నడూ ఎరగనంత సంతోషంగా గడిచింది. ప్రతి విషయానికి సిగ్గుపడే లక్ష్మి నా ఎదురుగానే భర్తకు నీళ్లు అందించినట్టు, తుండు అందించినట్టు ప్రతి పని చేస్తూ తిరగటం ఆశ్చర్యం కలిగించిన ముచ్చటేసింది. ఇక్కడ పని మనుషులు లేరు, ఇంకెవరొస్తారు? లక్ష్మి వాళ్ళ ఆయన దాన్ని కూడా తీసుకెళ్తానని కూర్చున్నాడు. దాన్ని తనతో పంపేయమంటాడు. ఇప్పుడు ఏమిటి నాయనా, 3వ నెలలో పంపిస్తాం అంది అమ్మ. అవునండి, ఏమిటంత కంగారు అన్నాను నేను కూడా. అతను నవ్వుతూ, అబ్బే నాకేం కంగారు లేదండి, మీ చెల్లెలే తను కూడా వచ్చేస్తానంటోంది, మా అన్నయ్యని అడగండి అంటుంటే నేనేం చేయని చెప్పండి అన్నాడు. లక్ష్మికి కోపం వచ్చింది. మీరు చెప్తే మాత్రం మా అన్నయ్య నమ్ముతాడు అనుకున్నారా? అలా వెంటపట్టం మా ఇంటా వంట లేదు అంది విసురుగా. లక్ష్మి, ఆయన వేళాకోళంగా అంటే ఎందుకంత కోపం అని లక్ష్మిని కేకలేశాను. తర్వాత అతనితో నవ్వుతూ, లక్ష్మి అడిగిందని చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, మీ ఇద్దరూ సుఖంగా ఉండాలి, మేమెందుకు మీకు ఎడబాటు కలిగించాలి, అలాగే తీసుకెళ్ళండి అన్నాను. లక్ష్మి మెల్లగా లోపలికి జారుకుంది. స్టేషన్లో లక్ష్మిని విడిచి రావటానికి ఏమిటో అంత బాధపడ్డాను. కన్నీళ్లు ఆపుకోలేకపోయాను. అతని చేయి పట్టుకుని, లక్ష్మి మీలాగా గడుసుది కాదు, జాగ్రత్త అండి అని ఆయనకు అప్పగించాను. లక్ష్మి కళ్ళు తుడుచుకోవటం తప్ప ఏమీ మాట్లాడలేకపోయింది. భారంగానే విడిపోయాం. కానీ ఆ బాధలోనే ఏదో ఆనందం ఉంది. అప్పటి నుంచి లక్ష్మి ఇక్కడ ఉండడం అరుదే. పట్టుమని 10 రోజులు ఉండడానికే ఏవో వంకలు పెడుతుంది. నేను దాన్ని వేళాకోళం చేస్తూనే ఉంటాను. తగని తాపత్రయం నేర్చింది. ఇంట్లో ఏ వస్తువు అన్నా పట్టుకుపోతా అంటుంది. మీ ఆయన సంపాదన నిల్వ చేసుకుంటూ ఉంటే ఇక్కడ నేనా నీకు అచ్చొచ్చింది అచ్చి ఉన్నది అంటూ. కాదేమిటి మరి, పుట్టింట్లో ఉన్నదానికి నీ అడ్డేమిటి, నీకు కావాల్సినవేమిటో నీ పెళ్ళాం తెస్తుందిలే అంటుంది. లక్ష్మి కాపురానికి పోయి కొత్తలో ఓనాడు మా అమ్మ అన్నం పెడుతున్నప్పుడు అంది, ఇన్నాళ్ళు లక్ష్మి గురించి అయినా ఉండిపోవాల్సి వచ్చింది, ఇక అడ్డు తీరింది కదా, దాని బతికేదో అది బతుకుతుంది, నువ్వు మాత్రం ఎన్నాళ్ళు ఇలా ఉండిపోతావు, నేను మన ఊరు వెళ్ళుంటాను, అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటావుగా అంది. అమ్మ చెప్పేది ఏమిటో నాకు తెలుసు. నాకు కోపం వచ్చేసింది. నేను అంత దుర్మార్గుణ్ణి అనుకోకు, నిన్ను దిక్కులేని దానిలో వదిలేయటానికి నేను చచ్చానా అమ్మ? నేను చచ్చిపోయినప్పుడు అలా మన ఊళ్ళో ఉందుగానిలే అన్నాను. చిచి, ఏంటా మాటలు అంది చప్పున. కళ్ళు నీళ్లు తిరిగాయి అమ్మకి.
నా మాటలు కాదు, నీ మాటలే అంత తప్పు. నిన్ను వదిలేస్తాననుకున్నావా? చిన్నప్పుడు నువ్వు నన్ను పెంచావమ్మా, ఇప్పుడు నిన్ను నేను చూసుకుంటాను. నా గొంతు పూడిపోయింది. ఈ అన్నం సాక్షిగా చెప్తున్నాను, నిన్ను దూరం చేసుకోను అంటూ గబగబా అన్నం తిని లేచిపోయాను. మా అమ్మకి అంత గట్టిగా చెప్పినప్పుడే నా భవిష్యత్తు నిర్ణయం ఏమిటో తేలిపోయినట్టు అనిపించింది. అమ్మ చాలా రోజులు ఆ ప్రసక్తి ఎత్తలేదు. తర్వాత కొన్నాళ్లకు నాకు టైఫాయిడ్ వచ్చి జబ్బు చేసింది. ఆ జబ్బులో నెల రోజుల పాటు మంచం మీద ఉండిపోయాను. ఓ రాత్రి మరీ సీరియస్గా అనిపించిందట. అమ్మ ఏడిచిందట కూడా. ఆ మగతలో ఒకసారి బాగా తెలివి వచ్చింది. కళ్ళు విప్పాను. అమ్మ నా దగ్గరే కూర్చునుంది. లక్ష్మి కూడా దగ్గరలోనే ఉంది. మామయ్య కూడా ఉన్నాడు. అరుణ వాళ్ళ అమ్మ గుమ్మంలో నిలబడి కనపడింది. అప్రయత్నంగా అరుణ వచ్చిందా అని అడిగాను మా అమ్మని. అమ్మ నా తల నిమురుతూ, వస్తుంది, వాళ్ళ అన్నయ్య కూడా వస్తాడు, నువ్వేం ఆలోచించకుండా పడుకో, ఒంట్లో బాధగా ఉందా అంది. అమ్మ నన్ను మభ్య పెడుతుందని ఆ జ్వరంలో కూడా తెలిసింది. తర్వాత అరుణ వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. అరుణ రాలేదు. నాకు నెమ్మదిగా ఆరోగ్యం చిక్కింది. ఆ జబ్బులో నన్ను ఎందుకు తీసుకుపోలేదు భగవాన్ అంటూ ఏడ్చాను. ఆ సంఘటనతో అరుణ మీద ఏదైనా ఆశ లాంటిది మిణుకు మిణుకుమంటూ ఉంటే అది ఆరిపోయింది. నా మనసు పూర్తిగా విరిగిపోయింది. మరికొన్నాళ్ళు పోనిచ్చి ఓనాడు అమ్మ, ఇలా ఎన్నాళ్ళు జరుగుతుంది, నేను వెళ్ళి స్వయంగా మీ అత్తగారిని అడిగొస్తాను, నువ్వు జబ్బులో ఉండగా వచ్చినప్పుడు ఆ విషయాలేమీ మాట్లాడలేదు అంది. నేనెంత మాత్రం వీల్లేదన్నాను. నీకేమైనా మతిపోయిందా? మన మానాభిమానాలు మంటగలపాలంటే వెళ్ళిరా అని ఖచ్చితంగా చెప్పాడు. ఓనాడు ఇంటికి వచ్చేసరికి పక్కింటి వాళ్ళు తాళాలు ఇచ్చారు. మీ అమ్మగారు మా అబ్బాయిని తోడు తీసుకుని ఊరెళ్ళారు, రేపొస్తారట అని చెప్పారు. నాకు అంతా అర్థమైపోయింది. అంత గట్టిగా చెప్పిన ఆవిడ వెళ్ళినందుకు బాధపడటం తప్ప ఇంకేం చేయలేకపోయాను. వంటంతా చేసి వెళ్ళింది. అయినా ఆ రాత్రి భోంచేయకుండానే పడుకున్నాను. మర్నాటి ఉదయానికి అమ్మ వచ్చేసింది. ఏమీ ఎరగనట్టుగా మామూలుగా ఇంట్లో పనులు చేసుకోవడం ప్రారంభించింది. తను వెళ్ళిన వ్యవహారం ఏదైనా సుముఖంగా ఉంటే ఆ కబుర్లన్నీ చెప్పేదే. ఆ ధోరణి ఏమీ కనిపించలేదు. నేను అడగను లేదు. 4-5 రోజులు గడిచాక ఆ సంగతి చెప్పింది. అరుణ తల్లి చాలా నిందలేస్తూ మాట్లాడిందట. పెళ్ళయ్యే వరకు ఊరుకుని తీరా అయ్యాక ఏమీ తెలియదని నాటకం ఆడుతున్నారు. పెళ్లికి ముందే మేము అడిగిన విషయం మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఇలాంటి మడత పేచీలు పెట్టుకోకపోతే అప్పుడే ఏదో ఒకటి ఖచ్చితంగా చెప్తే ఈ పెళ్లి జరిగేదే కాదుగా. మిమ్మల్ని మేము, మమ్మల్ని మీరు ఆడిపోసుకోవటం ఎందుకు ఇదంతా? దాని ఆస్తి అంతా అక్కడికి తెచ్చుకుంటే తింటారట కానీ ఇక్కడికి రావటానికి నామోషి వచ్చిందా? నా పిల్లను పరాయింటికి పంపడానికి పెళ్లి చేయలేదు. ఇప్పుడు దానికి వచ్చిన లోటు ఏమీ లేదు, నాతో పాటే అది ఉంటుంది అందట ఆమె. సరే, ఈవిడ కోడలైతే అత్తగారు వచ్చిందన్న సంగతే పట్టించుకోలేదట. అసలు ఇంట్లో ఉండకుండా అంతసేపు ఎక్కడికో వెళ్ళిపోయిందట. మా అమ్మ అక్కడ అన్నం కూడా తినకుండా వచ్చేసింది. ఏ లేనింటి పిల్లనో చేసుకుంటే ఈ గొడవలేమి ఉండే కావు. డబ్బున్న వాళ్ళతో సంబంధాలు ఏమిటనే ఆలోచన రాలేదు. పైగా తెగ మురిసిపోయాను. నా బ్రతుకు నేనే పాడు చేశాను. నీ బ్రతుకు సుఖపడే రాత నీకు లేదు, నీ సంతోషం చూసుకునే రాత నాకు లేదు అంటూ అమ్మ గడపలో కూర్చుని పరిపరి విధాలా బాధపడింది. ఇదే ఆఖరి ఘట్టం. మా బాంధవ్యం పూర్తిగా తెగిపోయింది. వాళ్ళకి మాకు ఇప్పుడైనా ఉత్తరాలు లేవు. పెళ్ళై 3 సంవత్సరాలు దాటింది. ఎక్కడ వాళ్ళం అక్కడ ఉండిపోయాం. అరుణతో గడిపింది 7 రోజులు. అవి నాకు సంతోషాన్ని, సంతృప్తిని ప్రసాదించలేదు. అరుణే కావాలి, అరుణ లేకపోతే బతకలేను అనే ఉద్దేశంతో అరుణను పెళ్లి చేసుకోలేదు. మా మేనమామ నాటకంతో అలా జరిగింది. తర్వాత సంగతులతో నా మనసు మరీ దూరం అయిపోతూ వచ్చింది. అరుణ నన్ను భర్తగా గౌరవించడం లేదు, ప్రేమించడం లేదు. ఆవిడ అందచందాలతో కానీ భోగభాగ్యాలతో కానీ నాకు లక్ష్యం లేదు. నన్ను కోరే మనిషికి నేను అంకితం అయిపోతాను. నన్ను లెక్క చేయని వ్యక్తిని నేను లెక్క చేయను. ఇక జీవితంలో ఆవిడతో నాకు ఎటువంటి సంబంధాలు ఉండబోవు. నా జీవితంలో ఒక భాగం ముగిసింది. కృష్ణవేణి, నీకోసం జరిగిందంతా ఓసారి సింహావలోకనం చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు నన్ను అర్థం చేసుకోవాలని ఇంత విపులంగా చెప్పాను. కోపంతో మండిపడుతూ నువ్వు రాసిన చిన్న ఉత్తరం నన్ను పని చేయించింది. అంత విన్న తర్వాతైనా నువ్వు నన్ను క్షమించమని నమ్ముతున్నాను. క్షమించగలవని. త్వరలో మరొక ఉత్తరం రాస్తాను. ఇంతలో నీ జవాబు అక్కర్లేదు. అంత శ్రద్ధగా విన్ననే అర్థం చేసుకో. అకారణంగా నా మీద కోపం పెంచుకోకు. ఇక్కడికి ఇది విరమిస్తున్నాను. ఇట్లు స్నేహితుడు మాధవరావు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక గంటలో మళ్ళీ ఇంకొక భాగం విందాం. Thank you.